చెప్పండమ్మా, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎలా అనిపిస్తుంది? అందరూ బోనాలు సమర్పిస్తున్నారు కదా, ఓవరాల్ ఇక్కడ వాతావరణం ఎలా అనిపిస్తుంది?
మేము ఇక్కడ బాలనగర్ నుంచి వచ్చాము. మాకు నియర్ బై, కానీ రోజున రష్ కంటే ఈ రోజు అయితే చెప్పలేనంత రష్. రోజు అయితే నేను దర్శనం చేసుకుంటా 10-15 మినిట్స్ దర్శనం, వీక్లీ 2 టైమ్స్ అయినా చేసుకుంటా. బట్ ఈ రోజు అయితే అసలు ఇంత మంది అసలు ఎక్స్పెక్ట్ చేయలే. మొన్న కూడా కళ్యాణం రోజు కూడా చాలా మంది ఉండే, ఈ రోజు అయితే చెప్పలేనంత మంది ఉన్నారు. బట్ అయినా దర్శనం అయింది. ఓకే, మంచిగా
అమ్మవారు మహిమగల్లది కాబట్టి ఇంత దూరం ఇంత జనాలు వచ్చి అందరూ చూసి దర్శించుకుంటారు మంచిగా.
మళ్ళీ దర్శనం కూడా గర్భగుడిలో అయింది. నార్మల్ దర్శనం కూడా కాకుండా రోజు నార్మల్ చేసుకుంటాం. ఈ రోజు గర్భగుడిలో దర్శనం అయింది.
ఒక విఐపి దర్శనం చేసుకున్నారు అయితే వాళ్ళ.
దర్శనం అయిపోయింది. కానీ చాలా మంచిగా అనిపించింది. కానీ చాలా మంది వచ్చారు.
సో అమ్మవారిని ఆరాధించడం వల్ల మీకు కావచ్చు, మీ ఫ్యామిలీలో ఎలాంటి మంచి విశేషాలు జరిగాయి?
చాలా మంచి జరుగుతుంది. ఎట్లయినా సరే మొక్కినామంటే కంపల్సరీ మంచిది. నాకు ఒకసారి హెల్త్ బాగాలేకపోతే ఆమె చాలా మహిమగల దేవత.
మహిమగల్ల దేవత, మహిమగల్ల దేవత ఆమె తప్పకుండా ఎవరి కోరికలైనా భక్తుల కోరికలు తీరుస్తుంది. ఎందుకంటే అమ్మవారికి మాకు ఆరోగ్యం బాగాలేకపోతే వచ్చి మొక్కుకుంటే ఆమె మంచి ఆరోగ్యంగా ఉండడానికి మా సమస్యలన్నీ కొంచెం.
అమ్మా, ఎప్పుడన్నా అమ్మవారు మీ కల్లోకి రావడం, ఆ శక్తి మీరు ఫీల్ అవ్వడం, ఏమన్నా మీకు చెప్పడం, ఇలాంటివి ఏమన్నా జరిగి ఎదురుపడ్డాయా?
మా ఇంట్లో మా అమ్మమ్మకి వస్తుంది దేవత, మా చెల్లికి మల్లన్న స్వామి వస్తాడు. సో మేము చాలా సార్లు మాకు ఎక్కువనే అమ్మవారి పవర్ మాకు తెలుసు. చాలా సార్లు చూపించింది కూడా ఆమె, మాకేమైనా కాలేదంటే కూడా చూపించింది.
సో మీ ఊర్లో బోనాలు జరుగుతాయి కదా, అక్కడికి ఇక్కడికి ఏమన్నా మీ తేడా ఏమన్నా గమనించారా ఎక్కడన్నా? మీ వేరే చోటన్నా అంటే ఒకప్పుడు ఎలా జరిగేది, ఇప్పుడు ఎలా జరుగుతుంది, ఏమన్నా డిఫరెన్స్ అబ్జర్వ్ చేశారా?
బల్కంపేటలో ఒకప్పుడు కంటే ఇయర్ ఇయర్ కి గ్రోత్ అనేది చాలా ఉంది. ఒకప్పుడు షెడ్డే లేకుండే, బట్ ఇయర్ ఇయర్ కి జనాలు జనాలు చాలా గ్రోత్ అవుతుంది. ఓ 5 డేస్ రోడ్ మొత్తం క్లోజ్ ఉంటది, కానీ గ్రోత్ అవుతుంది బల్కంపేట ఎల్లమ్మ తల్లికి.
సో మరి ఏం కోరుకున్నారు దేవుణ్ణి? బోనం ఏమన్నా సమర్పించారా మీరు? ఎప్పుడు సమర్పించబోతున్నారు?
మాకు 20కి ఉంది బోనాలు, 20కి సమర్పిస్తాం మేము.
మా ఊళ్ళో మాకు 20కి ఉంది. ఆ రోజు బోనాలు చేస్తాము, ఆ రోజు సమర్పిస్తాం అన్నమాట. కాకపోతే ఈ రోజు అందరం మొన్న ఆమె అమ్మవారి పూజ రోజు రాలే కదా, కళ్యాణం రోజు, అందుకోసమే ఈ రోజు వచ్చి దర్శనం చేసుకుందామని పర్టికులర్గా పొద్దున వచ్చి గర్భగుడిలో పోయి మరీ దర్శనం చేసుకొని వెళ్తున్నాం. మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది మాకైతే.
మేడం చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు? మొత్తానికి బోనాలు జరుగుతున్నాయి, వేలల్లో జనం వస్తున్నారు, ఎలా అనిపిస్తుంది? సమర్పిస్తున్నారు, ఏం కోరుకున్నారు?
మేము నర్సాపూర్ నుంచి వస్తున్నాం, సంగారెడ్డి డిస్టిక్, అక్కడ నుంచి వస్తున్నామండి. మేము ప్రతిసారి వస్తాం ఇక్కడికి. లాస్ట్ టైం నేను ప్రెగ్నెంట్ ఉండే, నాకు బాబు పుడితే బోనం తీస్తాం అనుకున్నాము. నాకు బాబు పుట్టాడు, బోనం సమర్పిస్తున్నాం. ఇక్కడ ఏది కోరుకున్నా జరుగుతుందని మా నమ్మకం.
అమ్మ మీరు చెప్పండి, అమ్మవారు ఎంత పవర్ఫుల్, మీ జీవితం ఎలా మారింది అమ్మవారిని కోరుకున్న తర్వాత, ఇక్కడికి వస్తున్న తర్వాత?
మాది నర్సాపూర్ అండి, మెదక్ జిల్లా.
మేము మా బాబు ఉద్యోగం కోరుకోవాలి, మా అమ్మాయికి అబ్బాయి పుట్టాలని కోరుకున్నానండి. ఆ కోరి మొక్కు తీరింది, అందుకనే బోనం సమర్పిస్తున్నామండి. మేము ప్రతిసారి వస్తాము, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ ఉంటే కూడా మనశ్శాంతిగా అనిపిస్తుంది అండి.
చాలా మంది బోనం పెట్టాలనుకుంటారు కదా, వాళ్ళందరికీ ఏం చెప్తారు? అసలు ఎలా పెట్టాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అంటే బోనం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే నిండు బోనం తీస్తాం కదా అండి. అందుకనే మనం అమ్మవారికి నిండుగా సమర్పించాలని చెప్పి ఎక్కడ ఏం లోటు లేకుండా అన్ని చాలా సమర్పించి చేయాలండి.
ఎప్పుడన్నా మీకు అమ్మవారి కల్లోకి వచ్చిందా ఆ శక్తి, ఆ పవర్ మీరు ఫీల్ అవ్వడం ఎప్పుడన్నా గమనించారు మీ జీవితంలో ఎప్పుడన్నా?
వస్తానండి, కానీ కాకపోతే అంత శక్తి మనకు ఉండాలి కదండి. అంత శక్తి ఉండదు అమ్మవారిని చూడాలి అని. కాకపోతే మనసులో కోరుకునేది మాత్రం నెరవేరుతుందండి.
ఓకే.
అందుకనే మనస్ఫూర్తిగా కోరిన కోరికలు నెరవేరినాయండి. అందుకే ఈసారి వచ్చి
సో మళ్ళీ మీరు ఏం కోరుకోబోతున్నారు అమ్మవారిని ఈసారి?
మంచి ఇల్లు కట్టుకుంటే మళ్ళీ వస్తానని కోరుకుంటానండి.
సో మళ్ళీ మొత్తం డూప్లెక్స్ ఇల్లు కట్టాలి, మీరు మళ్ళీ రావాలి ఇక్కడికి మనస్ఫూర్తి కోరుకుంటున్నాము.
అందరం ఆరోగ్యంతో ఉంటే, అందరం మంచిగా ఉండి మేము మళ్ళీ ఇల్లు కట్టుకుంటే ఖచ్చితంగా అమ్మవారితో దగ్గర మళ్ళీ బోనం తీస్తానండి, మళ్ళీ వస్తానండి. అమ్మవారు మన చల్లగా చూస్తే ఎప్పటికి చేయాలని ఆ కోరిక ఉంటే కంపల్సరీ చేస్తాను.
ఎవరైతే ఇక్కడికి రాలేకపోతున్నారో వాళ్ళందరికీ ఏం చెప్తారు? ఇప్పుడు ఓవరాల్ టెంపుల్ గురించి కావచ్చు, అమ్మవారి విశిష్టత గురించి కావచ్చు.
అంటే నాకు మంచి జరిగింది, మీరు కూడా కోరుకుంటే మీకు కూడా మంచి జరుగుతుంది. రావాలి, అమ్మవారిని మొక్కాలి. మనం అమ్మవారిని మించి మనం లేము కదండి. అందుకని అమ్మవారి దగ్గరికి వస్తే మనశ్శాంతి అనిపిస్తుంది, మనం కోరిన కోరికలు నెరవేరుతాయి. అందుకని అందరు రావాలి అని చెప్తాను.
ఇక్కడ ప్రతి ఇయర్ వస్తూనే ఉంటాం మేము. ఏం కోరుకున్నా అవుతానే ఉంటుంది.
సో ఏం సమర్పిస్తున్నారు అమ్మవారికి ఇప్పుడు?
ఒడిబియ్యం అండి, ఒడిబియ్యం, చీర, జాకెట్టు, గాజులు అమ్మవారికి మన ఇంటి ఆడపడుచుగా అనుకొని సమర్పిస్తాము.
సో ఎవరైతే బోనము ఇంకేదైనా సమర్పించాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఏం చెప్తారు? నేటి జనరేషన్ ఉంటారు కదా, వాళ్ళందరికీ ఏం చెప్తారు?
ఏముందండి, ఇక్కడ అమ్మవారు అయితే ప్రత్యక్షంగా ఉన్న అమ్మవారు, మనం కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుస్తుంది. కంపల్సరీ వచ్చి చూసుకుంటే బాగుంటుంది.
సో మీ లైఫ్ లో మీకు కావచ్చు, మీ కుటుంబానికి కావచ్చు, అమ్మవారిని ఆరాధించిన తర్వాత ఎలాంటి అద్భుతం జరిగింది మీకు?
అంటే నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అమ్మాయి పుట్టాలని కోరుకున్నామండి. అలాగే అమ్మాయి పుట్టింది మాకు. అమ్మ మా పాప పుట్టిన తర్వాతే మంచి కలిసి వచ్చింది. అంతకుముందు ఉన్న ఇబ్బందులు అవన్నీ అమ్మవారిని నమ్ముకున్న తర్వాతే బాగయ్యాయి.
మేము హైదరాబాద్ నుంచి కోటి నుంచి వచ్చినాం. అమ్మవారు సత్యమైన తల్లి, ఏదనుకుంటే అది బాగా కోరికలు తీర్చే తల్లి అని అంత దూరం నుంచి వచ్చినాం మేము. చాలా ఇది
ఎవ్రీ ఇయర్ వస్తుంటారు ఇక్కడికి? ఓకే.
సంవత్సరంలో 4-5 సార్లు వస్తాం ఆ తల్లి.
ఇప్పుడు ఎవరైతే బోనాలు పెట్టాలనుకుంటారో వాళ్ళందరికీ నేటి తరం యువత ఉంటారు కదా, ఏం చెప్తారు వాళ్ళకందరికీ?
చాలా సత్యమైన తల్లి, మనకి అనుకున్న అయినా తల్లి నిలవేరుతుందని చెప్తాం.
నా పేరు అర్నిక అండి. ఇక్కడే హైదరాబాద్ లోనే ఉంటాము, బోయిన్పల్లిలో. చాలా ఏళ్ల నుంచి వస్తున్నాం, ఇప్పటికి ఒక 30 ఇయర్స్ నుంచి ఇక్కడికి వస్తున్నాం. మాకైతే అన్ని విధాలుగా చాలా బాగా జరిగింది. మా లైఫ్ లో చేంజెస్ చాలా బాగా జరిగినాయి. పిల్లల గురించి అయినా దేని గురించి అయినా దేనికి మొక్కినా ఇక్కడ చాలా బాగా జరుగుతుంది. చాలా వేల ఏళ్ల చరిత్ర ఉన్న గుడి ఇది.
ఎక్కడెక్కడి నుంచో వస్తారు. హైదరాబాద్ వాళ్ళే కాదు, మన త్రూ అవుట్ తెలంగాణ, ఏపీ చాలా మంది వస్తారు అక్కడి నుంచి కూడా.
మన తెలంగాణ సంస్కృతిలో బోనాలకు ఉన్న ఇంపార్టెన్స్ గురించి ఏం చెప్తారా?
బోనాలు చాలా మన నిజామ్స్, మళ్ళీ మన కులీ కుతుబ్ షా వాళ్ళు ఉన్నప్పుడు మనకి ప్లేగ్ అనే రోగం వచ్చిందంట. మన గ్రామాలే కదా అప్పుడు వచ్చింది. సో అప్పుడు ఇట్లా అమ్మవారు కలలో కనిపించి అక్కడ ముస్లిం రాజులకే కనిపించి చెప్పింది అనమాట, ఇట్లా నాకు ఇట్లా బోనం చేయాలి, నాకు ఇట్లా నైవేద్యం పెట్టాలి, పెడితే మీకు మంచి జరుగుతుంది, ఈ రోగం నుంచి మీరు బయటపడతారని చెప్పింది. అప్పటి నుంచి ఈ బోనాలు జరుగుతుంది. ఇప్పటి వరకు అయితే ఒక 800 సంవత్సరాల నుంచి జరుగుతుంది అంటారు. ఇంకా ముందుకు ఎప్పటి నుంచి జరుగుతుందో మనకి ఇంకా అంత ఐడియా లేదు.
మీరు 30 సంవత్సరాల నుంచి పెడుతున్నారు కదా, అమ్మవారు ఎప్పుడన్నా మీ కల్లోకి రావడం, ఆ పవర్ మీరు ఫీల్ అవ్వడం, ఆ శక్తి మీరు ఫీల్ అవ్వడం ఎప్పుడన్నా గ్రహించారా మీరు?
అంటే కనిపిస్తారు, అంటే మనకి కల్లో ఖచ్చితంగా కనిపిస్తారు. మనము అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటాం కాబట్టి ఖచ్చితంగా కనిపిస్తారు మనకి. అంటే అది మనం బయట చెప్పుకోకూడదు, యాక్చువల్లీ కనిపిస్తారు ఖచ్చితంగా ఉంటది.
మీ ఫ్యామిలీకి కావచ్చు, మీకు కావచ్చు, విశేషంగా ఎలాంటి శుభకార్యాలు కావచ్చు, మంచి విశేషాలు కావచ్చు జరిగే అమ్మవారిని ఆరాధించిన తర్వాత?
యాక్చువల్లీ మేము కోవిడ్ తర్వాత యూకే వెళ్ళాలని ఉండే మాకు, ఇక్కడే వచ్చి చేస్తాం. ఇట్లనే బోనం చేసుకున్నాం, అందరూ బంధువులు అందరూ వచ్చినారు, అంతా చేసుకున్నాం, అంతా బాగా జరిగింది మాకు. అక్కడే ఉన్నాం ఇప్పుడు కూడా. ఇప్పుడు యూకే నుంచి వచ్చాం మేము. ఇప్పుడు ఒక 2 months ఉంటాము, చేసుకుంటున్నాం ఇప్పుడు.
సో నేటి యంగ్ జనరేషన్ కి ఎవరైతే బోనం పెట్టాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఏం చెప్తారు, ఎలా పెట్టాలి, ఏదన్నా షార్ట్?
ఏం లేదండి, సింపుల్, నో రూల్స్, దీనికి ఏం రూల్స్ లేవు. మీరు ఇలా కుండలో తీసుకుని రావచ్చు, స్టీల్ దాంట్లో తీసుకుని రావచ్చు, వెండి దాంట్లో తీసుకుని రావచ్చు, గోల్డ్ దాంట్లో తీసుకుని రావచ్చు. మనము పరమాన్నం, కొంచెం పచ్చకూర, కొంచెం ఎల్లో రైస్, ఈ మూడు పెడితే సరిపోతుంది, అంతే.
సో ఏదన్నా నియమాలు ఏమన్నా పాటించాలా?
సాక పెట్టాలి వాటర్తో. నియమాలు అంటే మేమైతే ఫాస్టింగ్ ఉంటాం, బోనం అయిపోయేదాకా ఫాస్టింగ్ ఉంటాం. దాని తర్వాత ఇంకా ఇష్టం అండి, నాన్ వెజ్ తినే వాళ్ళు నాన్ వెజ్ కూడా తింటారు, వెజ్ తినే వాళ్ళు వెజ్ తింటారు. కానీ బోనం అయిపోయే వరకు మాత్రం వెజ్.
అమ్మవారు మా ఒంటి మీదకి వచ్చిందని కొంతమంది మీడియా ముందుకు వచ్చి వ్యాపారం చేస్తున్నారు కదా, సో వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అంటే అది చాలా తప్పది.
వ్యాపారం చేయడం చాలా తప్పండి. అది మనం అనుకుంటున్నాం కావాలని, అర్థమైందా? అది చాలా రాంగ్ అది అనుకోవడము, అది చేయడం.
మీరు చిన్నప్పటి నుంచి చూస్తున్నారు బోనాలు, అప్పటికి ఇప్పటికి ఏమన్నా తేడా, అబ్జర్వ్ చేశారు మీరేమన్నా?
మాకు చాలా
చాలా నమ్మకం వచ్చింది మాకు, మంచిగా అయ్యింది. తేడా ఉన్నది, చాలా తేడా వచ్చిందండి, మంచి చేసిర్రు.
తేడా అంటే ఇదే అండి, చాలా కొంచెం బిజినెస్ ఎక్కువైపోయింది. దేవుడి మీద భక్తి ఎంత ఉందో ఆ భక్తిని బిజినెస్ చేసుకునే వాళ్ళు కూడా ఎక్కువైపోయినారు. కాకపోతే ఏంటంటే సొసైటీ మారాలి, దీనికి సొసైటీ కొంచెం బుద్ధి ఉపయోగించాలి, అంతే.
ఇక్కడ ఏర్పాట్లు ఎలా జరుగుతుంది? అంతా బాగానే ఉందా, లేకపోతే ఏదన్నా ఇంకా బెటర్ ఏదన్నా అనిపిస్తే బాగుందని మీకు అనిపించిందా?
అంటే ఇంకొంచెం ఫాస్ట్ గా భక్తులకి
ఏర్పాట్లు అయితే నాకు ఈసారి ఇంకా చాలా బాగా అనిపించిందండి, చాలా మంచిగా ఉంది.
కొంచెం లైన్ ఇంకొంచెం ఫాస్ట్ గా చేస్తే బాగుంటదండి. చూడండి ఎంత మంది వెయిటింగ్ ఉన్నారు, కొంచెం ఫాస్ట్ గా చేస్తే బాగుంటది అనిపిస్తుంది అంతే.
ఇంకా దైవభక్తి లేని వాళ్ళకి ఈ స్పిరిచువల్ మార్గంలో రావడానికి ఏదన్నా చెప్తారా? ఏదన్నా మెసేజ్ లాంటిది అని చెప్తారా?
ఏం లేదండి, దేవుణ్ణి నమ్ముకుంటే అన్ని ఖచ్చితంగా వచ్చేస్తాయి మనకి, ఖచ్చితంగా అన్ని వస్తాయి. సో దేవుణ్ణి నమ్మాలి, ఎవరైనా నమ్మాలి, అమ్మవారినైనా శివుణ్ణైనా నమ్ముకుంటే అంతా బాగా జరుగుతుంది.
వారిని విశేషంగా ఆరాధించడం వల్ల మీ లైఫ్ లో ఎలాంటి శుభ పరిణామాలు జరిగాయి మీకు?
చాలా జరిగాయండి, ఒక్కటని చెప్పలేం కదా. అనుకున్నది మాత్రం అవుతుందండి ఇక్కడ, ఏదైనా సరే అనుకున్నది అవుతుంది. వస్తూనే ఉంటాం మేము ఇక్కడికి.
అమ్మ, మీరు చెప్పండి, మొదటిసారి ఎవరైతే బోనం పెట్టాలనుకుంటున్నారో అసలు ఎలా పెట్టాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీరేమని చెప్తారా?
అమ్మవారికి బోనం ప్రత్యేకం. ఆషాఢ మాసంలో అమ్మవారు స్పెషల్. మేము చిన్నగా ఉన్నప్పటి నుండి దాదాపు 30 సంవత్సరాల నుంచి ఇక్కడ టెంపుల్కి వస్తున్నాం. మా ఇంటి ఇలవేలుపు కూడా అమ్మవారు ఎల్లమ్మనే. బోనం అంటే పాలు పరమన్నము పెట్టి మట్టి కుండలో అమ్మవారికి ఎక్కించడం ఆమె ప్రీతికరం. అమ్మవారు ఏది అనుకుంటే అది అవుతది. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇక్కడే
అమ్మవారు ఎప్పుడన్నా మీ కల్లోకి వచ్చి ఆ శక్తి మీరు ఫీల్ అవడం, ఆ పవర్ మీరు ఫీల్ అవడం ఏదన్నా సందర్భంలో జరిగిందా?
అయినాయి, చాలా అయినాయి మాకు.
మీ కుటుంబంలో విశేషంగా ఎలాంటి మంచి పరిణామాలు జరిగాయి అమ్మవారిని ఆరాధించిన తర్వాత?
జరిగినాయి. చిన్నగా ఉన్నప్పటి నుంచి మాకు ఆర్థికంగా అంతో ఇంతో ఉండేవాళ్ళము. అమ్మవారిని అనుకున్నట్టు బిజినెస్ లో కానీ ఆరోగ్యపరంగా కానీ దేనికైనా అమ్మవారు అనుకున్నట్టు చూపిస్తది మాకు.
సో మీ ఊర్లో కూడా బోనాలు జరుగుతాయి కదా, అక్కడికి ఇక్కడికి ఏమన్నా మీకు తేడా ఏదన్నా ఉందా మీకు? అంటే చిన్నప్పటి నుంచి మీరు చూస్తున్నారు, అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు?
ఇంకా చాలా డెవలప్ అయింది. ఒకప్పుడు ఇంత డెవలప్ కాలేదు, ఇంత అసలు ఇవాళ ఫస్ట్ టైం ఏకాదశి రోజు ఇంత దర్శనానికి ఇంత క్యూ లైన్ ఉందంటే చాలా షాక్ అవుతున్నాము. చిన్నగా ఉన్నప్పటి నుంచి వచ్చినాం కానీ ఇంత లైన్ అసలు ఎప్పుడు చాలా అమ్మవారు ఫేమస్ అవుతున్నది, చాలా ఫేమస్ అవుతున్నది. అప్పటికిప్పటికి చాలా మారుతున్నది. ఇంటి దగ్గర కూడా అవుతాయి ఆషాఢ మాసంలో ఇవి బోనాలు, కానీ అక్కడికన్నా ఇక్కడ చాలా బాగుంది.
మొదటిసారి బోనం పెట్టాలనుకున్న వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
మొదటిసారి బోనం అంటే ఇంకా ఆమెకు అంతే, ఆ బియ్యంతో పరమాన్నం పాలు పోసి వండి మట్టి కుండలో పూజించి సమర్పించుకోవడం అదే ప్రీతికరం అమ్మవారికి. అంతే, పొడి బియ్యాలు పోసుకోవడము.
ఏర్పాట్లు ఎలా అనిపిస్తుంది మీకు ఇక్కడ? ఏమన్నా ఇబ్బందిగా ఏమన్నా ఫీల్ అవుతున్నారా? ఎలా అనిపిస్తుంది ఏర్పాట్లు?
బాగున్నాయి. ఇబ్బంది అంటే ఇక జనాలను బట్టి తప్పదు. ఇంతకన్నా ఇంకా ఏర్పాట్లు ఏం చేస్తారు, బాగానే చేస్తారు కానీ జనాలు అట్లా అయిపోవడం వల్ల తప్పదు. క్యూ లైన్ లో పరిస్థితులు నిలబడే వాళ్ళు నిలబడతారు, నిలబడిన వాళ్ళు ఇంకా బయట నుంచి దర్శనాలు చేసుకుని.
నేను కుత్బుల్లాపూర్ నుంచి వస్తున్నాను సార్. నేను అమ్మవారికి నేను పోయిన సంవత్సరం మొక్కుకున్నాను.
ఇలా మేము భూములు అవి జాగ్రత్త తీసుకుందామని చెప్పి మొక్కుకున్నాను. అది కోరిక, నేను కోరుకున్న కోరికలు నెరవేర్చింది అమ్మవారు. నేను అందుకు అమ్మవారికి సంతోషంగా బోనం సమర్పించడానికి తీసుకొచ్చాను.
తీరు వస్తూ ఉంటారు ఇక్కడికి?
సంవత్సరం వస్తూ ఉంటారు సార్.
ఎవరైతే బోనం పెట్టాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఏం చెప్తారు?
చేసుకోవాలి ప్రతి సంవత్సరం అమ్మవారికి ఎంత సంతోషంగా సమర్పిస్తే ఆమె అంతవరకు మనకి మనం కోరుకున్న కోరిక నెరవేరుస్తూ ఉంటుంది అమ్మవారు.
మీరు చెప్పండి అమ్మా, ఎలా అనిపిస్తుంది ఇక్కడ వాతావరణం?
సంతోషంగా హ్యాపీగా, అసలు ఆకలి అనేది అయితే లేదు, వాటర్ కూడా తాగలే, అంత హ్యాపీగా ఉన్నాం.
ఓకే, ఫస్ట్ టైం ఎవరైతే బోనం సమర్పిస్తున్నారో ఎలా పెట్టాలి ఏంటి కొన్ని ఉంటాయి కదా, యంగ్స్టర్స్ కి ఏం చెప్తారు కొత్త వాళ్ళకి?
చాలా ఆనందం. ఏం లేదు, అవి దొరుకుతాయి, సర్వలు దొరుకుతాయి. అన్నం వండాలి, ఇంత బెల్లము పెరుగు వేసి అమ్మకు అన్ని అలంకరించాలి నీట్గా, పువ్వులు యాపాకులు సాక పోయాలి, మన ఇష్టం, యాటైనా ఏదైనా సమర్పించవచ్చు అమ్మకు.
భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అంటారు ఎవరికన్నా కూడా నిష్టగా చేసుకుంటే?
భక్తి శ్రద్ధ అమ్మవారు ఊపే వస్తుంది, అంత అమ్మవారు సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా.
సో మీకు ఎప్పుడన్నా ఆ శక్తి మీరు ఫీల్ అవడం, అమ్మవారి కల్లో కనిపించడం, సో ఏంటి అది, దాని గురించి ఏమన్నా చెప్పండి.
ఏంటంటే అమ్మవారు మన ఇష్టం, మనం నిష్టగా భక్తిగా ఉన్నాం అనుకో, ఇతరులకు ఒక నలుగురు సాయం చేసినాం అనుకో, అమ్మ చాలా మెచ్చుకుంటది, ఆనందంగా ఉంటది. మనం ఒక్కరమే కాదు బతికేది, వేరే వాళ్ళు కూడా బతకాలి, వాళ్ళకు కూడా మంచి కావాలి, మనకు మంచి కావాలి. అప్పుడే లోకం ఆనందంగా ఉంటది. అప్పుడు అమ్మవారు ఎవరైతే అట్లా ఆలోచిస్తారో వాళ్ళ మీద అటాక్ అవుతుంది.
అలాగే ఇప్పుడు అమ్మవారి పేరు చెప్పిన కొంతమందికి ఒంటి మీద వచ్చిందని చెప్పి డబ్బులు సంపాదిస్తున్నారు కొంతమంది, దొంగలు వస్తున్నారు. అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు? వాళ్ళకి ఏం చెప్తారు?
అదైతే వేస్ట్. ఇంకా వాళ్ళు మరీ డబ్బులు మింగడము మరీ ఓవర్ అయిపోయింది ఈ మధ్యలో. వస్తుంది ఊపు అమ్మవారిది, కానీ మరి అది వచ్చిన దాన్ని వాళ్ళు వాడుకుంటున్నారు. అంటే ఎక్కువ డబ్బులు తీసుకోవడం తప్పు కదా.
అవునవును,
అక్కడ డబ్బులు ఇచ్చి అమ్మవారు కూడా అయ్యారు, వాళ్ళే తింటారు, అది పద్ధతి కాదు.
ఓకే. అమ్మ చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎలా అనిపిస్తుంది, బోనం సమర్పించారా?
విశాలబజార్ నుంచి వస్తున్నాము. ఇక్కడ చూస్తే క్రౌడ్ చాలా ఉంది. ఫెస్టివల్ ఉంది కాబట్టి తొలి ఏకాదశి ఊరికే బట్టి ఫుల్ క్రౌడ్ ఉంది ఇక్కడ. అది మాకే ఇప్పుడు లోపల లైన్ ఎంతసేపు అవుతుందో అది చూస్తున్నాం, ఎన్ని అవర్స్ అవుతుందో తెలియదు ఇంకా.
ఎవ్రీ ఇయర్ వస్తుంటారా మీరు ఇక్కడికి?
ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటాం.
ఓకే, మీరు చెప్పండి అమ్మ, అమ్మవారి గురించి మీ మాటలు చెప్పండి.
అమ్మవారు టెంపుల్ చాలా పవర్ఫుల్ అమ్మవారు, ఏది అనుకున్నా అవుతుంది మంచిగా.
అమ్మవారిని ఆరాధించడం వల్ల మీ లైఫ్ లో ఎలాంటి అద్భుతాలు జరిగాయి?
మంచిగా జరిగింది, చాలా సత్యం అమ్మవారు. లాస్ట్ టైం వచ్చాను, మళ్ళా మా బాబు పుట్టాడు, మళ్ళీ వచ్చాను.
బోనం సమర్పించారా?
మా మమ్మీ వాళ్ళ తరఫున
ఓకే,
వచ్చినా నాకు దర్శనం దొరుకుతలేదు. ఇంకా అమ్మవారిని బయటకు వెళ్ళి మొక్కుకొని వెళ్ళిపోతున్నానండి. ఈ పిల్ల నేను కాళ్ళ నొప్పులు ఉన్నాయండి.
సో మీరు లైన్ లోకి వెళ్ళలేకపోతున్నారు.
మళ్ళీ అక్కడ చిన్న గుడికి పోయి మొక్కుకున్నా, కొబ్బరికాయ కొట్టుకున్నా, ఇంకా అమ్మని మొక్కుకొని పోతున్నా. మళ్ళీ ఒక సండే వచ్చి మొక్కుతానండి.
ఓకే మేడం చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎలా అనిపిస్తుంది, బోనం సమర్పిస్తున్నారు, సో ఏం కోరుకున్నారు, ఏంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
బిఎస్ మక్తానంటే వచ్చామండి. మా ఇంటి ఈ లెవెల్ పండి ఎల్లమ్మ తల్లి
మీ ఇంటి దేవత.
మా ఇంటి దేవత. ఆమెకు ఎప్పుడు మొక్కుకుంటే మాకు మంచి జరుగుతుందని బోనం చేస్తుంటాము.
ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు ఇక్కడికి?
ప్రతి సంవత్సరం వస్తామండి. మా కోరికలు తీరుస్తుంది, అది మా నమ్మకం.
అందుకే
అమ్మవారిని ఆరాధించడం మొదలు పెట్టిన తర్వాత మీ జీవితంలో ఎలాంటి అద్భుతాలు జరిగాయి మీకు?
మంచి పొజిషన్కి వచ్చానండి నేను. అందుకే ఆమె నమ్ముకుంటాను నేను ఎప్పుడు. ఆమె అంటే నాకు చాలా భక్తి.
సో ఎవరైతే మొదటిసారి బోనం సమర్పించాలనుకుంటున్నారో వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఎవరి నమ్మకం వాళ్ళదండి. మనస్ఫూర్తిగా నమ్ముకుంటే ఎవరికైనా మంచి చేస్తుంది అమ్మవారు.
ఓకే.